ఆత్మకూరు నియోజకవర్గంలోని ఎంఎస్ఎంవి పార్కులో చిన్న మధ్యతరగతి పరిశ్రమలు ఏర్పాటు చేసే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు పూర్తిస్థాయి సహకారం అందిస్తామని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. బుధవారం ఆత్మకూరు పట్టణంలోని శ్రీధర్ గార్డెన్స్లో ఏపీఐఐసి హెచ్డిఎఫ్ఎస్ బ్యాంక్ ప్రతినిధులతో కలిసి పరిశ్రమల ఏర్పాటుకు ముందుకొచ్చి ఔత్సాహికులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మెట్ట ప్రాంతమైన ఆత్మకూరు నియోజకవర్గం తొంభై శాతం వ్యవసాయంపైనే ఆధారపడి ఉందని అన్నారు. తొలుత అవగాహన సదస్సుకు హాజరైన ప్రతినిధులకు ఆత్మకూరు నియోజకవర్గంలో పరిశ్రమల ఏర్పాటు చేసేందుకు అనుకూలమైన అంశాల గురించి ఎమ్మెల్యే మేకపాటి క్షుణ్ణంగా వివరించారు.
ధన్యవాదాలు. అదేవిధంగా ఈ షార్ట్ పీరియడ్లో కూడా ఇక్కడ వచ్చిన మీ అందరికీ నా హృదయ.
పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్ ఇప్పటికే రెండు నేషనల్ హైవేలు కనెక్ట్ అయి ఉన్నాయి. మూడో నేషనల్ హైవే బద్వేల్ నుంచి కృష్ణపట్నం పోర్టుకి రెడీ అవుతుంది. ఆ సైడ్ అయితే బద్వేల్ టు రామాయపట్నం పోర్ట్, బెంగళూరు నుంచి విజయవాడ ఎక్స్ప్రెస్ హైవే ఒకటి మొదలు పెట్టారు. అది ఒక రెండు సంవత్సరాలు అది కూడా రెడీ అయిపోతుంది. ఈ కృష్ణపట్నం పోర్టు, రామాయపట్నం పోర్టు, కృష్ణపట్నం పోర్టు నాకు తెలిసి ఇప్పటికే ఇరవై నాలుగు బర్త్స్ పనిచేస్తున్నాయి. రామాయపట్నం ఫస్ట్ బర్త్ అయితే రెడీగా ఉంది. నాలుగు సంవత్సరాల్లో ఎయిటీన్ బర్త్స్ తయారు చేయాలని చెప్పేసి వాళ్ళు కూడా ప్లాన్ వేసుకున్నారు. పక్కనే కడపలో ఒక ఎయిర్పోర్ట్ ఉంది. ఇంకొక రెండు వందల కిలోమీటర్లు పోతే తిరుపతి ఎయిర్పోర్ట్ ఉంది. nellore లో దగదర్తి దగ్గర కొత్త ఎయిర్పోర్ట్ కట్టడానికి అయితే ప్రపోజల్ ఉంది. అంటే అన్ని విధాలుగా కనెక్టివిటీ కానీ మన ఆత్మకూరికి ఒక సెంట్రల్ ప్లేస్గా తయారవుతుంది. ఒక బార్డర్ అయితే థర్టీ కిలోమీటర్స్, సంగం అయితే ముప్పై కిలోమీటర్లు ఉంటుంది ఏంది మన కృష్ణపట్నం నుంచి. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆత్మకూరులో ఎక్సెసివ్ గవర్నమెంట్ ల్యాండ్ అవైలబిలిటీ ఉంది, సోమశిల డ్యామ్ ఉంది, అండ్ పవర్ సప్లై కూడా అబండెంట్గా ఉంది, రిచ్ ఇన్ రిసోర్సెస్ ఉంది.